మరో పది రోజుల్లో కేంద్రం బడ్జెట్ ప్రవేశపెట్టబోతుంది. ఈ బడ్జెట్లో రైల్వే కోసం చేసే కేటాయింపులు ప్రధాన పాత్ర పోషించబోతున్నాయి. ఎన్నో ఏళ్లుగా చాలా రాష్ట్రాలు రైల్వే జోన్ల కోసం ప్రత్యేక విజ్ఞప్తులు కేంద్రానికి పంపాయి. అయినా కూడా ఆశించిన స్థాయిలో ఫలితం లేదు. కానీ ఈసారి మాత్రం రైల్వే పరంగా వరాల జల్లు కురిసే అవకాశం స్పష్టంగా ఉంది. ముఖ్యంగా ఆ ఐదు రాష్ట్రాలు వద్దన్నా కూడా వదలకుండా నిర్మలమ్మ నిధులు ఇచ్చే ఛాన్స్ భారీగా ఉంది. అస్సాం, కేరళ, పుదుచ్చేరి, తమిళనాడు, పశ్చిమ బెంగాల్లో వచ్చే ఏడాది ఎన్నికలు జరగనున్నాయి. ఈ నేపథ్యంలో కేంద్ర బడ్జెట్లో రెండు వేల ఇరవై ఆరులో రైల్వే రంగం కీలక రాజకీయ ఆయుధంగా మారనుందని విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. భారత ఆర్థిక వ్యవస్థకు వెన్నెముకగా నిలిచినది రైల్వే రంగం. ఈసారి కేవలం అభివృద్ధి కోసమే కాకుండా ఎన్నికల్లో వ్యూహాల్లో భాగంగానూ కీలక పాత్ర పోషించబోతోంది. అందుకే సామాన్య ప్రయాణికుడి నుంచి పారిశ్రామికవేత్తల వరకు అందరి దృష్టి ఈసారి రైల్వే కేటాయింపులపైనే నిలిచింది. తాజా అంచనాల ప్రకారం బడ్జెట్ రెండు వేల ఇరవై ఆరులో రైల్వే రంగానికి కేటాయింపులు గత ఏడాదితో పోలిస్తే దాదాపు ఐదు శాతం పెరిగి రెండు లక్షల అరవై ఐదు కోట్లకు చేరే అవకాశం కనిపిస్తుంది. ఈ భారీ నిధుల్లో పెద్ద భాగం ఎన్నికలు జరగబోయే ఐదు రాష్ట్రాలకే మళ్లే సూచనలు స్పష్టంగా ఉన్నాయి. ఈసారి బడ్జెట్లో ప్రభుత్వ నిధులతో పాటు ప్రైవేటు పెట్టుబడులు కీలకంగా మారనున్నాయి. ప్రత్యేకంగా తమిళనాడు, పశ్చిమ బెంగాల్, కేరళ వంటి రాష్ట్రాలలో రైల్వే కోచ్ తయారీ, వ్యాగన్ మ్యానుఫ్యాక్చరింగ్, లాజిస్టిక్ పార్కులు, స్టేషన్ రీడెవలప్మెంట్ వంటి ప్రాజెక్టులకు ప్రైవేట్ రంగాన్ని ఆహ్వానించే అవకాశం కనిపిస్తుంది. ఇది అభివృద్ధితో పాటు ఉద్యోగాలు కల్పించే అంశంగా ఎన్నికల్లో ఉపయోగపడుతుందని కేంద్రం భావిస్తుంది. బడ్జెట్లో మరో కీలక అంశంగా కొత్త రైల్వే జోన్లు, డివిజన్ల ప్రతిపాదనలు చర్చకు వస్తున్నాయి. ఎన్నికలున్న రాష్ట్రాల్లో పరిపాలనా సౌలభ్యం, ప్రాంతీయ అసంతృప్తిని తగ్గించటం, అభివృద్ధి హామీలను అమలు చేసి చూపించటమే లక్ష్యంగా కేంద్రం ప్రణాళికలు సిద్ధం చేసింది. కొన్ని ప్రాంతాలకు కొత్త రైల్వే జోన్ లేదా డివిజన్ ప్రకటనలు రావచ్చన్న అంచనాలు ఉన్నాయి. ముఖ్యంగా తమిళనాడు, పశ్చిమ బెంగాల్, అస్సాం ఈ రేసులో ముందున్నట్లు రాజకీయ వర్గాల్లో చర్చ సాగుతుంది. మొత్తానికి బడ్జెట్ రెండు వేల ఇరవై ఆరులో రైల్వే రంగం కేవలం ప్రయాణికుల భద్రత, వేగం, సౌకర్యాలకే పరిమితం కాకుండా ఎన్నికల రాష్ట్రాల్లో ప్రజాభిప్రాయాన్ని ప్రభావితం చేసే సాధనంగా, ప్రాంతీయ సమీకరణాలకు కేంద్ర బిందువుగా మారే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి.